Welcome to my channel. నేను ఈరోజు ఇడ్లీ పిండితో దిబ్బ రొట్టె వేస్తున్నాను. ముందుగా ఇడ్లీ పిండి తీసుకోవాలి. మనకి ఎంత ఎంత సైజు కావాలనుకుంటే అంత పిండి తీసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పొయ్యి మీద పొయ్యి వెలిగించుకొని బాణీ పెట్టుకోవాలి. బాణీ పెట్టుకున్నాక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అది కొద్దిగా కాగనివ్వాలి. అది కాగిన తర్వాత ఇడ్లీ పిండి వేసేసుకోవాలి. ఇది ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి మూత ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత తిప్పుకోవాలి. ఇప్పుడు దీన్ని తిప్పేసుకోవాలి.
దీన్ని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చేసుకొని స్టవ్ బంద్ చేసేసుకొని దింపేసుకోవటమే. దెబ్బ రొట్టి రెడీ అయిపోయినట్టే. దెబ్బ రొట్టి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని కాంబినేషన్ వచ్చి చట్నీ కానీ సాస్ కానీ పానకం కానీ ఈ మూడిట్లో ఏదైనా టేస్ట్ చాలా బాగుంటుంది.